ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 28వ తారీఖు మంగళవారం. Bankex, Sensex weekly and monthly ఎక్స్పైరీలు ఉన్నాయి. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే విప్రో ఏడిఆర్ నెగిటివ్గా ఉంది, డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ నెగిటివ్గా ఉంది, ఇన్ఫోసిస్ నెగిటివ్గా ఉంది, HDFC bank, ICICI bank ADRs వచ్చేసరికి మనకి గ్రీన్లో కనిపిస్తున్నాయి. అయితే ఫ్రెండ్స్, IT ప్యాక్లో కొంత ప్రెషర్ ఉంది, దానికి ఒక రీజన్ అయితే ఉంది. అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ మన గ్రీన్లో ఉండటం అనేది మంచిది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది కొద్దిగా సపోర్ట్ చేసిందంటే Nifty and bank Nifty heavy weightage ఉంది కాబట్టి ప్రాబ్లీ పైకి మూవ్ అవడానికి ఆస్కారం ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ అనేది మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ మీడియా టాప్ లూజర్గా ఉంది. దాని తర్వాత IT, metal, pharma కూడా టాప్ లూజర్స్ లిస్టులో ఉన్నాయి. అయితే అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అవ్వగా ఫైనాన్షియల్ సర్వీసెస్, బ్యాంకు, ఎఫ్ఎంసీజీ సెక్టార్లో లీస్ట్ ఎఫెక్ట్ జరిగిందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే రష్యా అనేది టాప్ లూజర్లో ఉంది. ఏషియా మార్కెట్ జపాన్ అండర్ ప్రెషర్లో కనిపిస్తుంది. South Korea, German, Europe and Dow Jones industrial average futures, France and of course ఏంటంటే China A50 futures and London ఇక్కడ దాకా నెగిటివ్గా ఉండగా US 500, Hong Kong అయితే కొద్దిగా గ్రీన్లో కనిపిస్తుంది. ముఖ్యంగా హాంకాంగ్ ఫ్యూచర్స్ సిగ్నిఫికెంట్ గెయిన్ అనేది కనిపించింది. ఓవరాల్గా బ్రాడర్గా మార్కెట్ అయితే మనకు కొద్దిగా వీక్ సెంటిమెంట్ అనేది చూపిస్తూ ఉంది. డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అంటే యూఎస్ మార్కెట్స్లో ఉన్న స్టాక్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్లయితే సిస్కో, క్యాటర్పిల్లర్, ఇంటెల్, మైక్రోసాఫ్ట్ అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోయాయి. Johnson and Johnson, Salesforce, Travelers, Procter and Gambles ఇవన్నీ కూడా టాప్ గెయినర్స్ లిస్టులోకి రావడం అనేది జరిగింది. మొత్తం మీద ఏంటంటే మనకి గ్రీన్లోనే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు యుఎస్ 30కి సంబంధించిన స్టాక్స్. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున చైనాకు సంబంధించిన పిఎంఐ డేటా అనేది రిలీజ్ అయింది. అదైతే నెగిటివ్గా రావడం జరిగింది. యుఎస్కి సంబంధించిన హోమ్ సేల్స్ మాత్రం పెరిగాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎక్స్పెక్ట్ చేసిన దాని మించి మంచి రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి చైనాకి హాలిడే ఉంది ఫ్రెండ్స్. అయితే యుఎస్కి సంబంధించిన durable goods orders month on month December data అనేది రిలీజ్ అవుతుంది. సిబి కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ డేటా ఏ విధంగా ఉంది అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ డేటా అనేది మనం పరిశీలన చేయాలి. ఏ విధంగా ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి, ఏ విధంగా ఎగ్జిక్యూషన్ జరుగుతుంది, ఇన్వెంటరీస్ ఏ విధంగా ఉన్నాయి డేటా, అండ్ కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ ఎలా ఉంది ఇప్పుడున్న కరెంట్ ఎకనామిక్ కండిషన్స్లో, అండ్ ఈ యొక్క పాలసీస్ గురించి వాళ్ళు ఏమంటున్నారు అనేది కూడా ఈ యొక్క కాన్ఫిడెన్స్ డేటా అనేది మనకు చెప్తుంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ ఇండియా వైజ్గా మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజు కానీ ఈ రోజు కానీ ఎటువంటి ఈవెంట్స్ అయితే మనకు కనిపించట్లేదు. అయితే ఫ్రెండ్స్, నిన్నటి ఏంటంటే యుఎస్ మార్కెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో సిగ్నిఫికెంట్గా సెల్లింగ్ అనేది జరిగింది. దాని తర్వాత ఈరోజు మనం చూసుకున్నట్టయితే స్టడీగానే ఉంది. దగ్గర దగ్గర 3% దాకా నాస్డాక్ అనేది డ్రాప్ అయిపోయింది. అయితే ఎందుకు ఇలా జరిగిందంటే ఫ్రెండ్స్, చైనాకు సంబంధించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డీప్ సీక్ అనమాట. లైక్ యూఎస్ నుంచి చాట్ జీపీటీ ఏదైతే ఉందో అట్లాగనే చైనా నుంచి డీప్ సీక్ అనేది రావడం జరిగింది. యాపిల్ I స్టోర్లు ఏంటంటే చాలామంది ఇన్స్టాల్ చేసుకున్నారు, మంచి రేటింగ్స్ అనేది ఇచ్చారు. అండ్ చాలా చాలా కాంప్లికేటెడ్ ఇష్యూస్ని పోటాపోటీగా చాట్ జీపీటీకి రిజాల్వ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అందుకని చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఎన్విడియా గ్రాఫిక్ కార్డ్స్ ఇవి ఉన్నాయి కదా, సో వాటికి యూఎస్కి సంబంధించిన స్టాక్స్ కాబట్టి వాటిలో డంపింగ్ అనేది జరిగింది. ఎందుకంటే చైనా నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, చీప్ ప్రైస్కే మంచి క్వాలిటీ ఉన్న టెక్నాలజీ వచ్చినప్పుడు చాలామంది అటు సైడ్ ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండ్ చైనాలో ఏంటంటే ఈ సెమీ కండక్టర్స్ కావచ్చు, చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, అదేంటంటే రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి అనమాట as compare to US companies. Okay, అందుకని సెల్ ఆఫ్ జరిగింది. ఎనీహౌ కొద్దిగా పాజిటివ్గా అండ్ ఫ్లాట్గా అయితే ట్రేడ్ అవుతుందని చెప్పేసి అప్డేట్ ఉంది. అదేవిధంగా ఈరోజు చాలా కంపెనీలు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా మనం చూస్తే JSW energy, TVS Motors, Exide Industries, CG Power, Bosch Limited, BHEL, Cipla, IOC, SBI Card, MGL, GMR Airport, దాని తర్వాత కాల్పాలు, M&M finance, Bajaj Auto అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. Punjab National Bank and Manappuram, MGL, India Mart అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ ఇది మంత్ ఎండింగ్ కదా, అండ్ రోల్ ఓవర్ అనేది జరుగుతుంది. దాదాపుగా ఏంటంటే ఇంకా బ్యాన్ లిస్ట్లోకి వచ్చే స్టాక్స్ తగ్గిపోతాయి. నెక్స్ట్ మంత్ కాంట్రాక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇన్వెస్ట్మెంట్ కానీ ట్రేడింగ్ కానీ జరుగుతూ ఉంటుంది. ఓకే, ఎనీహౌ ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్న ABFRL, Bandhan Bank, Can Fin Home, Dixon, LTF అనేది బయటికి రావడం జరిగింది. సో ఇక బ్యాన్ లిస్టులకు వెళ్ళటానికి ఛాన్సెస్ అయితే తక్కువగా ఉంది. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే ICICI Bank, M&M, Britannia, Hindustan Unilever, SBI మాత్రం గ్రీన్లో క్లోజ్ అవగా మిగతా అన్ని కూడా దాదాపుగా రెడ్లో క్లోజ్ అయినాయి. HCL tech top loser లిస్టులోకి వెళ్ళిపోయింది. IT stocks ముఖ్యంగా ఇండియన్ కంపెనీస్ కూడా ఏంటంటే డీప్ సీక్ ఏదైతే ఉందో దాని యొక్క ఇది వల్ల, ఇంటెన్సిటీ వల్ల వీటిల్లో కూడా కొద్దిగా ప్రెషరు అండ్ సెల్ ఆఫ్ అనేది జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. కొన్ని స్టాక్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ జరుగుతుంది. అటువంటి వాటిని మనం పరిశీలించితే బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది కనిపిస్తుంది. అండ్ దాని తర్వాత ఏంటంటే సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ ఫెడరల్ బ్యాంక్లో కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా short buildup Laurus Labs, CDSL, Shriram Industries, CAMS, నౌకరీలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా long unwinding IDFC First Bank, PEL, KIE, Angel One, ఐడియాలో కనిపిస్తూ ఉంది. ఇక టోటల్గా ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజునైతే షార్ట్ సైడ్ 44% కనిపిస్తుంది అండ్ లాంగ్ సైడ్ అయితే 9% కనిపిస్తుంది. Significant shorts 45%, significant long 1.43%. టోటల్గా ఏంటంటే మార్కెట్ ఇంకా కిందకి వెళుతుంది అన్న కాన్సెప్ట్లో చాలామంది ఏంటంటే ప్యానిక్లు సెల్లింగ్ అయితే చేశారు. అందుకని ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనకి ఇంటర్ప్రిటేషన్ ఆ విధంగా చూపిస్తూ ఉంది. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే మంత్లీ ఎక్స్చేంజెస్ జరుగుతుంది కాబట్టి, I mean transaction జరుగుతుంది కాబట్టి ఈ మంత్ నుంచి కొంతమంది రోల్ ఓవర్ చేస్తున్నారు కాబట్టి వాల్యూమ్స్ తక్కువగా పార్టిసిపేట్ చేసినాయి. నిన్నటి రోజున ప్రైస్ అయితే వీక్గా ఉంది. టోటల్గా ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ పెద్దగా ఎఫ్ఐఎస్ అయితే పార్టిసిపేట్ చేయలేదు. స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా కూడా బుల్లిష్గా ఉన్నారు. స్టాక్స్లో మాత్రం బేరిష్గా ఉన్నారు. సో ఎఫ్ఐఎస్ అయితే స్లోగా స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉంటున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇక్కడ ప్రొపరైటరీ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్ బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్లో ఏంటంటే బేరిష్గా ఉన్నారు. క్లయింట్ అయితే పెద్దగా యాక్టివ్గా లేరు, డిఐఎస్ కూడా పెద్దగా యాక్టివ్గా లేరు. స్టాక్స్లో మాత్రం బై అనేది చేశారు డిఐఎస్. టోటల్గా మనం తీసుకున్నట్టు ఎఫ్ఐఎస్ 5,015 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేశారు ఫ్రెండ్స్. డిఐఎస్ 6,642 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేస్తూ సపోర్ట్ అయితే చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్ట్రాంగ్ గ్యాప్ అప్ జరిగింది. So good. అయితే మనం వాచ్ చేయాల్సింది ఏంటంటే ఈ యొక్క లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది, 22,865. సో ప్రాబ్లం ఏంటంటే 23,163, ఎందుకంటే మనకి ఇక్కడ గ్యాప్ ఉంది, ప్రాబ్లీ గ్యాప్ ఏదైనా ఫిల్ చేస్తారేమో చూద్దాం. అండ్ సెన్సెక్స్ అనేది మనం తీసుకున్నట్టు ఈరోజు ఎక్స్పైరీ ఉంది. అండ్ ఇక్కడ 75,528 అనేది సిగ్నిఫికెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. 76,422 అనేది సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. బ్యాంక్ నిఫ్టీ మనం తీసుకున్నట్టయితే రెసిస్టెన్స్ విషయానికి వచ్చేసరికి 48,476 అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి 48,133 అనేది కనిపిస్తూ ఉంది. ఇండియా విక్స్ విషయానికి వస్తే నిన్నటి రోజున 8.29% అనేది పెరగడం జరిగింది. సో ఇండియన్ మార్కెట్స్లో వాలటాలిటీ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. అదేవిధంగా Dow Jones industrial average features తీసుకున్నట్టు ఫ్రెండ్స్, నిన్న టైంలో ఇక్కడ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయిపోయింది. డ్రాప్ అయిన తర్వాత మళ్ళీ రికవరీ అయితే అయింది. అది చెప్పుకున్నాం కదా, ఈ ఎన్విడియా గ్రాఫిక్ కార్డ్స్ ఇవైతే కంపెనీలని వాటిలో హెవీగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. IT sector కూడా అండర్ ప్రెషర్లో కనిపించింది నిన్న. అండ్ డాలర్ ఇండెక్స్ ఏదైతే ఉందో ప్రస్తుతానికైతే కొద్దిగా డోజీ ఫార్మేషన్ అక్కడి నుంచి కూడా కొద్దిగా రివర్స్ అనేది తీసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. ఏ ఫ్రెండ్స్, మనకి ఇంపార్టెంట్ లెవెల్ ఏదైతే ఉందో 22,976 కదా, రఫ్గా ఏంటంటే 23 లెవెల్ కింద ట్రేడ్ అవుతుంది. ఎప్పుడైతే కంఫర్టబుల్గా మనకి ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ ట్రెండ్ లైన్ అనేది బ్రేక్అవుట్ జరిగిందో సో ప్రాబ్లం ఏంటంటే బుల్స్ యొక్క ఇంట్రెస్ట్ అనేది పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక బ్యాంక్ నిఫ్టీ మనకి నిన్నటి రోజున ప్రీవియస్ స్వింగ్ లెవెల్ దగ్గర కొద్దిగా సపోర్ట్ అయితే తీసుకుంది. చూద్దాం ఆ సపోర్ట్ హోల్డ్ చేస్తుందని చెప్పేసి మనకు అనిపిస్తుంది. అండ్ సెన్సెక్స్ కూడా ఏంటంటే కొద్దిగా వీక్గానే ఉంది, గ్యాప్ డౌన్ జరిగింది, అక్కడి నుంచి కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయింది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు గిఫ్ట్ నిఫ్టీ అనేది సిగ్నిఫికెంట్గా ఒక గ్యాప్ అప్ అయితే జరిగింది. సో ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయిపోయింది, బట్ ఈరోజు ఇక్కడ ఓపెన్ అయింది అనమాట. మనం చూసిన సమయానికి 124 పాయింట్లు అయితే గ్రీన్లో కనిపిస్తుంది. టోటల్గా 22,940 దగ్గర అప్రాక్సిమేట్గా మనకి గిఫ్ట్ నిఫ్టీ అనేది క్లోజ్ అయింది. అదేవిధంగా నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 22,850 దగ్గర అప్రాక్సిమేట్గా క్లోజ్ అయింది. సో ఫ్రెండ్స్, మనకేంటంటే 100 పాయింట్స్ దాకా పాజిటివ్గా కనిపిస్తూ ఉంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు.
ఇక కొన్ని స్టాక్స్ అయితే మనకి న్యూస్లో ఉన్నాయి. Tata Steel, Coal India, Greaves Cotton, Wipro, Bajaj Housing, Federal Bank, 361 Warm, IGL, Kaynes Technologies. So friends, ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి చదవండి, చాలా హెల్ప్ చేస్తుంది మనకి. టెక్నికల్గా సమరీ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీలో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. డైలీ టైం ఫ్రేమ్ కావచ్చు, లైక్ లోవర్ టైం ఫ్రేమ్స్లో కూడా. అండ్ నిఫ్టీ 50లో కూడా ఏంటంటే మనకి స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది, higher time frames and lower times. But friends, మనం చూసుకున్నట్టయితే గిఫ్ట్ నిఫ్టీ ప్రకారం మార్కెట్ అయితే గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. కొద్దిగా బయర్స్ అనేవాళ్ళు డిప్ అయినప్పుడు బై చేయడానికి ఇష్టపడుతున్నారని చెప్పేసి అనుకోవచ్చు. సో నిన్నటి రోజున బ్యాంక్ నిఫ్టీలో కూడా అదే కనిపించింది. సో ప్రాబబ్లీ ఆ యొక్క స్టాన్స్తో ఏంటంటే ఇంపార్టెంట్ సపోర్ట్స్ అనిపించినప్పుడు మనం ఏంటంటే బయింగ్ అయితే చేసుకునే ప్రయత్నం చేయొచ్చు అనిపిస్తుంది. ఎనీహౌ, నిన్నటి రోజున డీప్ సీక్ వల్ల ఏంటంటే ఈ యొక్క IT stocks అనేది అండర్ ప్రెషర్లో ఉన్నాయి. ప్రాబబ్లీ వాటిల్లో రికవరీ అనేది మనం అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అట్ the same time ఏంటంటే బ్యాంకింగ్ స్టాక్స్లో కూడా కొంత ఆ పాజిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. దాంట్లో ఏదైనా ఆపర్చునిటీ వస్తే కూడా మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. సో ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.